కూటమి ప్రభుత్వం రెండు కలిపి ఉన్నాయి కాబట్టి ఆ క్రెడిట్ కానీ నెగిటివ్ కానీ ఇద్దరికి వస్తుంది. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు ఏదైతే జనసేన పార్టీని నడిపించే విధానం, అదేవిధంగా గెలిచిన తర్వాత తన యాటిట్యూడ్ ఏ రకంగా మారకుండా కేవలం అదే కోణంలో, అదే ఏదైతే గెలిచిన తర్వాత కొంతమంది ఏదైతే యాటిట్యూడ్ చూపిస్తారో అలా కాకుండా చాలా పబ్లిక్ సర్వీస్ చేసే విధానంలోనే పవన్ కళ్యాణ్ గారు వెళ్తున్నారు.
నిన్న కూడా నిన్న ఒక చిన్న గ్రామంకి వెళ్ళాడు కదా, అది వర్ష తాండా, ఓ తాండా అంటే వర్షంలో వెళ్ళాడు, బురదలో, ఆ వర్షంలో వెళ్ళాడు. అది మీ ఎలా అనిపిస్తుంది?
అంటే యాక్చువల్గా ప్రభుత్వాలు ఎక్కువగా ఏవైతే ఏజెన్సీ ప్రాంతాలు ఉంటాయో, విశాఖ ఏజెన్సీ కావచ్చు, విశాఖ ఏజెన్సీ, తూర్పుగోదావరి ఏజెన్సీ, అదేవిధంగా మనకి తెలంగాణ చూసుకుంటే భద్రాచలం ఏజెన్సీ, చింతూరు, తూర్పుగోదావరి ఏజెన్సీ అయితే మనకి రంపచోడవరం, లోతుగడ్డ జంక్షను, అదేవిధంగా విశాఖ అయితే పాడేరు, అరకు, లంబసింగు, చింతపల్లి, ఇలాంటి ఏరియాల్లో ప్రభుత్వ అధికారులు సరిగ్గా యాక్టివ్గా పని చెయ్యరు సాధారణంగా. సో గతంలో కూడా ఏవైతే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా వాలంటరీ వ్యవస్థ పెట్టినప్పుడు అక్కడ ఆ ప్రాంతంలో చాలా బలంగా వాలంటరీ వ్యవస్థ మీద ఎక్కడ వ్యతిరేకత వచ్చినా సరే ఆ ఏజెన్సీ ప్రాంతంలో వ్యతిరేకత రాలేదు. ఎందుకంటే పరిపాలన అనేది ఏజెన్సీ ప్రాంతంలో సరిగ్గా ఉండవు కాబట్టి అధికారులు కూడా ఎక్కువగా ఆ ప్రాంతాలకు వెళ్ళడానికి ఇష్టపడరు కాబట్టి రిస్క్ కాబట్టి సో అలాంటి ప్రాంతానికి వెళ్ళకపోవడం పవన్ కళ్యాణ్ గారు వెళ్ళడానికి కారణం ఏంటంటే అధికారులు యాక్టివ్గా ఉండాలి, ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ కావచ్చు లేకపోతే ఆ పథకాలు కావచ్చు గ్రామీణ స్థాయిలో అందాలి అనే విషయాన్ని చెప్పడం కోసం ఆయన పర్యటించారు. ఖచ్చితంగా అలాంటి పర్యటనలు ఇంకా ఎక్కువ ఉండాలని నేను కోరుకుంటున్నాను.
పవన్ కళ్యాణ్ గారు ప్రచారం టైంలో వాళ్ళకి రోడ్డు వేస్తానని మాట ఇచ్చారు. ఇప్పుడు దాని మీద శంకుస్థాపన చేశారు. దాని మీద మీ అభిప్రాయం?
అదే మాట నిలబెట్టుకోవడం అనేది కూడా రాజకీయాల్లో చాలా ఇంపార్టెంట్. మనం గెలక ముందు ఏ రకంగా మాట్లాడామో గెలిచిన తర్వాత కూడా ఆ రకంగా ఉన్నామా లేదనేది ఇంపార్టెంట్. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు రేపు నెక్స్ట్ ముఖ్యమంత్రి అవ్వాల్సిన వ్యక్తి కాబట్టి ఖచ్చితంగా అతనికి ఉన్న ఏదైతే బలం ఉందో దాన్ని మళ్ళీ పెంచుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి ఇప్పుడు ఇరవై ఒక్క స్థానాలు రావడానికి ఎంత కష్టపడ్డారో ఈ ఇరవై ఒక్క స్థానాలు ఇంకా పెంచుకోవడానికి ఇంకా ఎక్కువ కష్టపడాలి. సో ఎక్కడ నెగిటివ్ వచ్చినా సరే మరి పవన్ కళ్యాణ్ గారికి మైనస్ అయ్యి ఉంటుంది అవుతుంది. కాబట్టి ఆయన పెంచుకోవడానికి బలంగా ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంటుంది. దానికి సంబంధించిన అన్ని ప్రోగ్రామ్స్ కూడా బలంగానే చేస్తున్నారు. ఇప్పటి వరకు మాత్రం పాజిటివ్గానే ఉంది.
ఓకే.
అంతే, బాగా చెప్పినారు.
అంతేనా? Thank you.